చేయని వాడు మంచి చేయని వాడు మంచివాడు, కాస్త మంచి పనులు చేసేవాడు గొప్పవాడు, అంతే. ఈ రోజున ఎంత డబ్బున్నా నేను ఎప్పుడూ రాసుకున్నాను, డబ్బు సంపాదించడం అంటే నాకు గౌరవం, ఖర్చు చేయడం అంటే మిత గౌరవం, సద్వినియోగం చేయడం అంటే అతి గౌరవం అని. అలా సద్వినియోగం చేస్తారు కాబట్టి, ఎవరికి అపకారం చేయరు కాబట్టి, మనకున్న మంచి వ్యక్తుల్లో, సమర్థులైన వ్యక్తుల్లో Subbarami Reddy గారు నా మిత్రులు, నాకు ఎంతో గర్వంగా ఉంది. నేను ఎక్కువగా మాట్లాడను. ఆయన ఈ Lalitha Kala Parishat ప్రారంభించి సంవత్సరం అయింది, ఇప్పటికే ఎన్నో ప్రారంభం చేశారు. అవన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఆ పూర్తి చేయడానికి కావలసిన శక్తి, యుక్తి, సంస్కృతి పట్ల ఆయనకి అభిమానం, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా విజయప్రదంగా జరగాలని, Subbarami Reddy గారు ఎన్నో మంచి పనులు చేయాలని మనసారా కోరుకుంటూ ఈయన వార్షికోత్సవ సందర్భంలో అభినందనలు తెలుపుతూ, ఈరోజు సన్మానిస్తున్న నలుగురు నిష్ణాతులు వారందరినీ కూడా ఎంతో అభినందిస్తున్నాను. సుశీల గారు కానీ, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కానీ, మరి Subbarami Reddy గారి పేరు తిరగేస్తే రామసుబ్బారెడ్డి గారు అవుతారు. మా నాటకాల రామసుబ్బారెడ్డి గారు కానీ, మరి బ్రహ్మానందం గారు కానీ, మిగతా ఎవరినైనా సరే వారందరూ కూడా, శోభారాజు గారు, ఆవిడంటే నాకు గౌరవం. ఎందుచేతంటే అన్నమయ్య అంటే ఎవరో నాబోటి వాడికి నిరక్షరాస్యుడికి తెలియదు. అన్నమయ్య అంటే ఎవరో బయటికి తీసుకొచ్చింది ఆవిడే, శోభారాజు గారు. అటువంటి శోభారాజు గారు ఇటువంటి నిష్ణాతుల్ని గౌరవించడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ సభ జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.